నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సాల్మియా ప్రాంతంలోని ఒక బస్సులో ఒక ప్రవాసుడి మృతదేహం ఉన్నట్లు పోలీస్ కంట్రోల్ రూమ్ కు సమాచారం అందింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సాల్మియా ప్రాంతంలోని ఒక బస్సులో పాకిస్తానీ ప్రవాసుడి మృతదేహం లభ్యమైంది. అలాగే పబ్లిక్ ప్రాసిక్యూషన్ క్రిమినల్ అనుమానం కింద కేసు నమోదు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. నేరపూరిత అనుమానం ఉందని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. సాల్మియా ప్రాంతంలోని ఒక మురికి యార్డులో పార్కింగ్ ప్రదేశంలో ఒక బస్సునైతే పార్కింగ్ చేయడం జరిగింది. బస్సు లోపల ఒక మృతదేహాన్ని ఒక బాటసారుడైతే గమనించడం జరిగింది. ఒక వ్యక్తి బస్సు లోపల పడిపోయి ఉన్నాడని చెప్పేసి పోలీసులకు సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని బస్సులో ఉన్న వ్యక్తినైతే తనిఖీ చేయడం జరిగింది. అప్పటికే ఆ యొక్క వ్యక్తి మరణించాడని చెప్పి వైద్య సిబ్బంది వెల్లడించారు. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి విచారణ అనంతరం మృతదేహము పాకిస్తాన్ వ్యక్తిదని తెలిసిందని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. అలాగే ఈ యొక్క కేసులో నేరపూరిత అనుమానం ఉందని చెప్పి అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. ఆ యొక్క పాకిస్తాన్ ప్రవాసుడు ఆ యొక్క బస్సులోకి ఎందుకు వెళ్ళాడో, అతన్ని ఎవరైనా చంపాడా లేకపోతే సహజంగా మరణించాడా అన్నది తెలియాలంటే ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే ఈ యొక్క బస్సు ఒక మురికి యార్డు ఏదైతే ఉందో చెత్త కుప్పల్లో పార్కు చేసి ఉన్నారని చెప్పి అటువైపు నడుచుకుంటూ వెళుతూ ఉన్న ఒక బాటసారుడు చూసి పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.